ఈరోజు ప్రజాభవన్కి మా భూములు మాకు ఇవ్వట్లేదు, పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి మా భూమిని వాళ్ళే ఇవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది బాధితులు వచ్చి మనతో పాటు ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి అమ్మా మీరు?
నమస్తే. మేము కొమరం భీం రెబ్బెన మండలం.
ఓకే, మీ సమస్య ఏంటమ్మా?
మా భూములు మాకే రాకుండా పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్ అయిపోయి మమ్మల్ని బెదిరించి కేసులు పెట్టించి మా భూమిలోకి పోతే, మా ఇంటికి పోతే, మా ఇంటి ముందరకు వచ్చి కొట్లాటలు పెట్టుకొని మేము కొట్టిపించినామని మా పైన కేసులు పెట్టి అట్రాసిటీ కేసు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు న్యాయం కావాలి. మేము ఆఫీసర్లకు చెప్పుకున్నాము, అన్ని జాగాలకు పోయినాము, ఆ కేసు కూడా మేము పెట్టినాము. కానీ మా కేసు మీ కేసు తోటి మాకేం పని లేదు, మేము ఎట్లా చేసుకోవాలనో అట్లా చేసుకుంటాము, మీరు ఇక్కడికి రావద్దు అని చెప్పి మా భూములకే మమ్మల్ని పోనిస్తలేరు.
అంటే మీ భూములు అంటే మీ పేరు మీద ఉందా అసలు? ఇంతకు ఎక్కడి నుంచి ఇదమ్మా భూమి?
మా అమ్మ నాన్న భూమి వారసత్వంగా మాకు రావాలి.
ఓకే, మీ అమ్మ నాన్న వాళ్ళ భూమి.
మా అమ్మ నాన్న చనిపోయినరు, మా ఇద్దరు అన్నలు చనిపోయినరు.
ఓకే
మా పెద్దన్నకు భార్య ఉంది, ఆమెకు పిల్లలు లేరు, ఆమె వేరే పెళ్ళి కూడా చేసుకుంది.
ఓకే ఓకే.
కానీ మళ్ళీ వచ్చి ఈ భూమి నాది, నాకే రావాలి.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా మొత్తం భూమి?
మాకు మొత్తం 10 ఎకరాలు, కానీ 4 ఎకరాల 8 ఎకరాల భూమి ఇప్పుడు ఉన్నది.
10 ఎకరాల భూమి. ఓకే
చుట్టుపక్కల కొంచెం కబ్జా అయిపోయింది.
ఓకే. ఇప్పుడు 8 ఎకరాలు ఉంది.
అయితే
8 ఎకరాలు మీ వదిన పేరు మీద.
మా వదిన పేరు మీద 4 ఎకరాలు పెట్టించుకుంది, మా చనిపోయిన అన్న పేరు మీద 4 ఎకరాలు ఉన్నాయి.
ఓకే ఓకే.
అయితే మేము ఆఫీసర్ల దగ్గర చుట్టూ తిరుగుతున్నాము, కానీ మాకేమి న్యాయం జరగట్లేదు. మరి మాకు న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
మరి ఏమంటారమ్మా ఆఫీసర్లు అసలు ఇంతకు మీ పేరు మీదనే ఉందా ఇది? ఒకసారి చూపిస్తారా మీ పేరు మీద ఏంటేంటి, ఏ ఆఫీసర్లకు మీరు
రెగ్యులైజేషన్ చేయించాము. మాకు మా పేరు మీద చేపిస్తా అని చెప్పి పిలిచారు.
ఓకే
పిలిచి మళ్ళీ పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్ కాగానే రేపు రాపో మా ప్రాపో అని ఇంకా ఇది పెండింగ్లో పెట్టేసినాము, ఇది కాదు ఇప్పుడు అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే
ఇది ఒకటి. మళ్ళీ నా పేరు పైన ఇల్లు కూడా ఉంది.
ఓకే.
అయితే ఆ ఇల్లు కూడా ఇది నీది కాదు అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని కొట్టారు.
మిమ్మల్ని కొట్టిరా?
కొట్టిర్రు. కొడితే మేము కూడా కేసు పెట్టినాము.
ఓకే.
పెడితే వాళ్ళు మా పైన ఉట్టుట్టిగానన్నా మేము హాస్పిటల్లో ఉండంగానే మేము ఎట్లా పోయి కొడతాం వాళ్ళను?
అంటే మీ వదినకి ఎవరు లేరంటున్నారు కదా, మరి ఇంతగానో సపోర్ట్ ఎవరు ఇస్తున్నారు తనకి?
పొలిటికల్ లీడర్స్ ఎవ్వరు లేరు.
Political leader.
పొలిటికల్ లీడర్స్ ఆమెను పట్టుకొని వాళ్ళు భూమి బ్రోకర్సు, రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ పట్టుకొని ఇంకా మేము అక్కడికి వెళ్తే వాళ్ళు మా పైన కేసులు పెడుతున్నారు. అట్లా మా ఇల్లు ఉన్నది, మా ఇల్లు మాకు కావాలి, మరి ఎట్లా చేసుడు ఇది? మేము సార్కు చెప్పుకుంటున్నాము, రేవంత్ రెడ్డి సార్ గారు మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
అంటే ఇప్పుడు వారసత్వంగా అయితే ఆ ఇల్లు మీ భూమి మొత్తం మీకే వస్తుంది కదా. మీ మీ వదిన వాళ్ళకి 4 ఎకరాలు వస్తుంది, మీకు 4 ఎకరాలు వస్తాయి.
లేదు, మేము 5గురు అక్క చెల్లెళ్ళము.
ఓకే.
5గురు అక్క చెల్లెళ్ళకు కొంచెం వస్తుంది, కానీ నాకు అక్కడ 2 ఎకరాల భూమి మా అమ్మ నాన్న వాళ్ళు నాకు వాళ్ళ అవసరాల నిమిత్తం డబ్బులు తీసుకొని నాకు అమ్మేశారు.
ఓకే,
నాకు సాదా బైనామా ఉంది. ఆ సాదా బైనామా ఉండంగా కూడా వీళ్ళు పొలిటికల్ లీడర్స్ నీకేం వచ్చేది లేదు అని చెప్పేసి మా ఈ తారను పట్టుకొని, మా వదినను పట్టుకొని ఆ గ్రూప్ ఒకటి తయారయ్యి మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేసి ఇంకా అక్కడికి రావద్దు, మీరు వస్తే కొడతామని చెప్పేసి ఆల్రెడీ కొట్టిండ్రు, కేసు పెట్టిండ్రు, 3 కేసులు పెట్టిండ్రు నా పైన.
మీకు ఇప్పుడు 2 ఎకరాల భూమి ఇచ్చినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి, సాదా బైనామా ఉన్నది. ఇప్పుడు ఇవి 3 ఉన్నాయి, ఇక్కడ ఉన్నది సాదా బైనామా. ఇందులో సాదా బైనామా అది రెగ్యులైజేషన్ చేసింది.
ఓకే, ఆ 2 ఎకరాల భూమి ఇప్పుడు ఎవరు అడ్డుకుంటున్నారమ్మా మెయిన్గా? వాళ్ళ పేర్లు అసలు ఇంతకు ఎవరాలు, ఏ ఊరు వాళ్ళు?
ఆ రెబ్బెన మండలము తారా అండ్ గ్రూప్ పేర్లు అంటే చాలా ఉన్నాయి.
పేరు? ఓకే,
ఇంకా నేను ఒకసారి కంప్లైంట్ ఇచ్చాను.
మరి పోలీసు వాళ్ళ అధికారులు ఆడ ఎంఆర్ఓలు వీళ్ళందరూ ఏం పట్టించుకోవట్లేదు?
నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే మా పైనే కంప్లైంట్ ఇస్తావా, నీ పైన ఎన్ని కంప్లైంట్లు ఇస్తామో చూడు అని చెప్పేసి 1, 2, 3 ఇచ్చారు. మళ్ళీ వస్తే మళ్ళీ కంప్లైంట్ ఇస్తామని బెదిరిస్తున్నారు. మళ్ళీ నా ఇంటి చుట్టూ అదంతా దున్నేసుకుందామని ప్రయత్నించారు మొన్న. మళ్ళీ ఫోన్ చేసి మేము ఇలా చేస్తే బాగుండదు అని అంటే అప్పుడు ఆపారు.
మరి ఎమ్మెల్యేలకు ఇలాంటి వాళ్ళకు అక్కడ ఉండే లీడర్స్కి ఎవరికి చెప్పలేదా?
చెప్పుకున్నాము, అందరూ వాళ్ళకే మద్దతు ఇస్తున్నారు.
వాళ్ళకే మద్దతు ఇస్తున్నారు.
ఎందుకంటే అది ఇంకా వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు తీసుకొని వాళ్ళు పనిచేసుకుంటారు కదా, అట్లా మేము మమ్మల్ని రానివ్వట్లే
రియల్ ఎస్టేట్ తీసుకొని వాళ్ళు. ఓకే, మీలాంటి సామాన్యులని గవర్నమెంట్ అసలు సామాన్యులను ఎవరు పట్టించుకోవట్లేరు. ఇప్పుడు రాజకీయ నాయకులే వాళ్ళకి తొత్తులు అయిపోయి వాళ్ళు మీ ఆస్తిని ఉన్న కాడికి మొత్తం దోసుకోవాలని చెప్పి చూస్తున్నారు అమాయకులను. మరి ఇప్పుడు ఇంత దూరం వచ్చారు కదమ్మా మీరు, రెబ్బెన నుంచి దాదాపు 300 కిలోమీటర్లు వచ్చారు, ఈ గవర్నమెంట్ దగ్గరకు వచ్చారు. ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి అనిపిస్తుంది మీకు?
అనిపిస్తుంది కాబట్టే వచ్చాము. న్యాయం జరగాలని మేము ప్రాధేయపడుతున్నాము. అట్లా
మీరు ఏం డిమాండ్ చేస్తారు మెయిన్గా? అంటే ఇప్పుడు మీకు వచ్చే మేము ఇంతకుముందుకు ఒకసారి కొట్టిరు అని చెప్పేసి అన్నారు, ఇలాంటి ఏమైనా ఇంకా బేపేయడం కొట్టడం ఇలాంటివి ఏమైనా చేస్తున్నారు?
మళ్ళీ వెళ్తే మళ్ళీ పెడతాము అని చెప్పి మేము ఆ ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తున్నది.
మీ ఊరికి వెళ్ళాలంటే
ఆ ఊరు వెళ్ళాలంటే మా అమ్మగారు ఊరు, అక్కడ నా పేరు మీద నా ఇల్లు ఉన్నది. ఆ ఇంటికి వెళ్ళాలంటే నాకు భయంగా ఉన్నది. ఎప్పుడు వెళ్తే మళ్ళీ ఏం చేసి మళ్ళీ ఏం కేసు పెడతారో అని. మొన్న మా అక్కడ ఒక వాచ్మెన్ పెట్టుకున్నాము. ఆ వాచ్మెన్ కూడా కొడతాను, నిన్ను చంపేస్తాను అని చెప్పేసి బెదిరించిండ్రు.
భయపెట్టిస్తారు. అసలు మీ భూమి మీకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు లేనే లేదు. మేము
అక్కడ ఏం చేసుకొని ఇవ్వట్లేదు, మమ్మల్ని దున్నుకొని ఇవ్వట్లేదు, ఏం పొలం వేసుకొని ఇవ్వట్లే, పెరడు వేసుకొని ఇవ్వట్లే, ఎట్లా వస్తావో చూస్తా అని చెప్పి బెదిరిస్తున్నారు. మాకు న్యాయం జరగాలని రేవంత్ రెడ్డి గారికి మేము ప్రాధేయపడుతున్నాము. మాకు ఎట్లన్నా చేసి న్యాయం చేయండి. మేము 10 ఏళ్ళ నుంచి వెళ్ళి కష్టపడుతున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.